తలసేమియాతో బాధపడుతున్న చిన్నారుల ప్రాణాలు కాపాడేందుకు జైన్ సేవా సమితి, మగ్నా మెనార్ చైల్డ్ హాస్పిటల్, జాగృతి స్పెషాలిటీ పాథాలజీ ల్యాబొరేటరీ మరియు జక్కంపూడి రామ్మోహన్ రావు బ్లడ్ బ్యాంక్ సంయుక్తంగా రాజమహేంద్రవరంలో రౌతు తాతలు కళ్యాణ మండపంలో మెగా రక్తదాన శిబిరాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమహేంద్రవరం జనసేన సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ పాల్గొని మాట్లాడుతూ తలసేమియా అనేది ఒక జన్యుపరమైన రక్త సంబంధిత వ్యాధి అని అన్నారు. ఈ వ్యాధితో బాధపడుతున్న పిల్లలకు ప్రతి 3 వారాలకు ఒకసారి రక్తం ఎక్కించాల్సిన అవసరం ఉందని, రక్తదాతల సహాయకారం లేకపోతే చిన్నారుల ప్రాణాలు ప్రమాదంలో పడతాయని, ఈ నేపథ్యంలో దాతల నుండి విరాళాలు సేకరించి తలసేమియా పిల్లలకు నిరంతరాయంగా రక్త సరఫరాను అందించాలనే ఉద్దేశంతో ఈ మెగా రక్తదాన శిబిరాన్ని జైన్ సేవా సమితి ఏర్పాటు చేశారని అన్నారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ మార్గాని భరత్, రాష్ట్ర ఆరోగ్య శాఖ ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్, టీడీపీ మాజీ రుడా చైర్మన్ గన్ని కృష్ణ, బీజేపీ తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జి పిక్కి నాగేంద్ర, కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాష్ రావు పాల్గొన్నారు.
దానికోసం ఏదో ఒకసారి చేసేసి ఏదో పబ్లిసిటీ కోసం పేపర్లో వేసుకోవడం కాకుండా ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఈ క్యాంపులు నిర్వహిస్తూ ఈ తలసేమియా రోగులకు చాలా అండగా ఉంటున్నందుకు నేను వాళ్ళకి ఈ జైన్ సేవా సమితి సభ్యులందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తున్నాను.
భారతీయులందరి తరఫున కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. ఎందువల్లంటే నిజంగా అతను మా పవన్ కళ్యాణ్ గారి వీర అభిమాని. రైల్వేలో జాబ్ వచ్చినా సరే అతను మానుకుని దేశానికి సేవ చేయాలని నిజంగా చాలా అటువంటి గొప్ప వ్యక్తి వీరమరణం పొందడం చాలా బాధాకరమైన విషయం. భారతదేశం మొత్తం అంతా కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటుందని భావిస్తున్నాను. జోహార్, జై జవాన్, జోహార్ జోహార్ జోహార్. ఈరోజు తలసేమియా బాధితులు అంటే చిన్నారులు, మరియు మదర్స్ డే కూడా ఈరోజు. ఒక విధంగా ఆ చిన్నారులకి ప్రతి 15 రోజులకి 21 రోజులకి కూడా బ్లడ్ ఎక్కించడం అనేది కంపల్సరీ. చాలా మంది దాతలు ఇది మానవత వాదంతో, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చిన్నారుల విషయంలో మనమే ఆలోచించండి. మనం ఎంత కబుర్లు చెప్పినా సరే, ఎంత ఎదురుగుండా ఉన్నా సరే, మన పిల్లోడికి, మన పిల్లలకి, చిన్న పిల్లలకి కానీ పెద్ద పిల్లలకి కానీ చిన్న చిన్న దెబ్బ తగిలిన గుండె తలుపుమని ఉంటది. అటువంటిది ఈ పిల్లలకి ప్రతి 21 రోజుకి కూడా బ్లడ్ ఎక్కించడం అన్నది చాలా నిజంగా ఈ జైన్ సేవా సమితి నిజంగా అపూర్వమైన ఇది ఒక యజ్ఞంలా చేస్తున్నందుకు చాలా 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 thanks sir. ఇటువంటి సేవా కార్యక్రమంలో మా జనసేన పార్టీ ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఉండాలి. అందులో చిన్నారుల కంటే ముందుగానే ఉంటాం. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన నియోజకవర్గంలో ఉన్న అనాథ పిల్లలందరికీ కూడా సుమారు నెలకి ఎంతమంది ఉంటే అంతమంది కూడా నెలకి 5,000 చొప్పున ఆయన ఆయన సాలరీలో కూడా ఇస్తున్నారు. అలాగే మేము మీ అందరికీ మరొక్కసారి జైన్ సేవా సమితికి అందరికీ కూడా చెప్తున్నాను నేను, మా జనసేన పార్టీ మీకు ఎల్లప్పుడూ కూడా మీరు ఎప్పుడు పిలిచినా, ఎప్పుడు సేవ చేసినా సరే మేము అందరం రెడీగా ఉంటాం. మేము మీరు పిలుపు ఇవ్వడమే సరే, మేము మీ ముందు వాళ్తాం. కాబట్టి మరొక్కసారి ఈ రక్తదానం చేసిన రక్తదాతలందరికీ కూడా మనసు పూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ప్రతి ఈ రోజుతోటి అయిపోయిందని అనుకోకుండా మీరు దృష్టిలో పెట్టుకోండి. ప్రతి ఒక్కసారి కూడా మనం సహాయపడతాం, ఎంతో కొంత మన వంతు సహాయపడతాం. Thank you. జై జనసేన.